Hi friends, welcome to our channel. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నా. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే, అసలు నేను ఇందిరమ్మ ఇల్లు ఏ ఎంత ఎంత సైజులో కడుతున్నా, అంటే ఏరియా ఎంతలో కడుతున్నా, ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది, పిల్లర్ టు పిల్లర్ మధ్య సైజ్ ఎంత, ప్లస్ మనకి ఇప్పటివరకు ఎంత ఇటుక పట్టింది, ఇవన్నీ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Okay, welcome to our channel. అయితే ఫస్ట్గా మాట్లాడుకోబోయేది మన ఇల్లు సైజ్ ఎంత అన్నది. ఇల్లు సైజ్ వచ్చేసి నాది ఐదు వందల నలభై నాలుగు స్క్వేర్ ఫీట్స్ అండి. అరవై గజాలలో కడుతున్నాను నేను. Double bedroom and attached bathroom, hall, kitchen. అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ పొడవు ఉంటుంది, లెవెన్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అడ్డంలో ఉంటుంది. And children's bedroom also twelve feets పొడవు, eleven nine point eight inches అడ్డం వచ్చేసి, including four by four attached bathroom also. And మనకి హాల్ వచ్చేసి పదిహేను ఫీట్ల పొడవు ఉంటుంది, అడ్డంలో మనకి తొమ్మిది ఫీట్లు ఉంటుంది. మన కిచెన్ వచ్చేసి అడ్డం ఆరు ఫీట్లు, పొడవు తొమ్మిది ఫీట్లు పెట్టుకున్నాను నేను. సో ఇదండి మన మెజర్మెంట్. సో ఇప్పటి వరకు నాకు ఎంత ఇటుక పట్టిందని అడుగుతున్నారు కదా. సో నేను ఏంటంటే నార్మల్గా అందరిలాగా, అంటే కొంతమంది కింద బేస్మెంట్కి రా రాయి వాడతారు కాబట్టి నేను వాడలేదు. నేను వాడలేదు కాబట్టి ఇప్పటి వరకు నాకు సజ్జ లెవెల్లో రెండు లోడ్లు పట్టిందండి. అంటే రెండు వేల ఐదు వేల ఇటుక పట్టింది. ఐదు వేల ఇటుక కొంచెం అటు ఇటుగా కొంచెం ఎక్కువనే ఒక ఆరు వేల ఇటుక వరకు పట్టింది ఇప్పటి వరకు. సజ్జ లెవెల్ తర్వాత ఇంకా మిగతా ఇంకో ట్రిప్ పడుతుంది, ఒకటి పట్టొచ్చు, రెండు పట్టొచ్చు, ఎందుకంటే ప్రహరీ గోడ వస్తుంది కదా, మళ్ళీ స్లాబ్ పైన గోడ వస్తుంది కాబట్టి. సో ఇది ఇటుక సైజు. ఇప్పటి వరకు ఇప్పుడు ఫస్ట్ బిల్ అనేది నాకు పడ్డదండి. తర్వాత మనకి వచ్చేసి సెకండ్ బిల్ కోసం ప్రిపేర్ కావాలా. ఎప్పటి వరకు మనకి గోడలు ఇప్పుడు ఫినిషింగ్ అవుతున్నాయి కదా చూడండి, ఇవి మనకి రూములు డివైడ్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు తిరుగుల గోడలు అయిపోయినాక బెడ్రూము, హాలు, కిచెన్లు దేని దానికి కట్టేస్తారు. కట్టేసినాక ఈ మధ్యలో ఇక్కడ పోస్తున్నారు కదా ఈ పిల్లరు, ఈ పిల్లర్ అనేది సెంటర్లో పోసుకోండి. ఎందుకంటే మనకి మధ్యలో పోసుకునే గోడ చారించే ఉంటుంది, తిరుగులు వచ్చేసి నవ్వు నవ్వించేసి ఉంటుంది, మధ్యలో చారించి ఉంటుంది. కాబట్టి మనకి ఇట్లా పిల్లర్ మధ్యలో గోడ మధ్యలో సలాకా పెట్టుకొని ఇట్లా పిల్లర్ లాగా పోసుకున్నాం అనుకోండి, గోడ గట్టిగా ఉంటుంది. ఫ్యూచర్ మనకి ప్లాస్టింగ్ చేసినాక ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇట్లా చేసుకోండి. ఇది మనకి గోడలు డివైడ్ అవుతాయి. దీని తర్వాత మనకి సజ్జలు పోసుకుంటాం. సజ్జలు పోసుకున్నాక మళ్ళీ మనకి వెంటిలేటర్ల సైజు ఇటుకతోటి కడతాం కాబట్టి అప్పుడు స్లాబ్ లెవెల్ అయిపోతుంది. అప్పుడు సెకండ్ బిల్కి మనకు ఫోటో తీసుకోనికి ఏఈ కానీ సెక్రటరీ కానీ వస్తారు. ఇప్పటివరకు ఎంత ఖర్చు అయిందని అడిగారు కదా, నాకు ఇప్పటివరకు అన్నిటితో కలిపి నాలుగున్నర లక్షల వరకు అయింది. నాలుగున్నర ఐదు లక్షల వరకు అయింది.
అండ్ అట్లనే కిటికీలు, దర్వాజాలు వీటికి ఎంత ఖర్చు అయింది, అవి ఏ కట్టెతోటి చేసిన మీరు చేపించుకురా, టేకా లేకుంటే తుమ్మయ యాపయ అని అడుగుతారు కదా. నేను చేపించుకున్నానండి. అంటే నాకు ఎనభై వేల వరకు ఖర్చు వచ్చింది. నాలుగు వెంటిలేటర్లు, నాలుగు కిటికీలు, నాలుగు దర్వాజాలు వచ్చేసి రెండు దర్వాజాలు డిజైనింగ్ తోటి వచ్చినాయి. అన్నీ కలుపుకొని మనకి ఎనభై వేల వరకు వచ్చింది. నేను ప్యూర్ టేక్ వాడిన. మనకి ప్యూర్ టేక్ వాడితే ఏంటంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది. వేరే వాడొచ్చు కానీ టేక్ అంటే మనకి లైఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను టేక్ వాడిన. ఇట్లా దర్వాజాల పైన మనం సెల్ఫ్లు పెట్టకుండా ఈ అన్న మేస్త్రితోటి చేపిస్తున్నాను చూడండి, సెల్ఫ్ సలక పెట్టి మాలతోటి చేపించుకున్నాం అనుకోండి, దర్వాజాల పైన మనకి పెట్టుకోవడానికి బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. దీనిపైన మనం ఇప్పుడు దర్వాజా పైన పెట్టి దీనిపైన ఇటుక కడతాం కాబట్టి సిమెంటు, ఇది సిమెంటే, రెండు సిమెంట్ కాబట్టి ఇంకా గట్టిగా ఉంటుంది. అదే సెల్ఫ్ అయితే అది స్మూత్ ఉంటుంది, పాలిష్ బండలాగా. సో దానికి మాలు అంత గట్టిగా పట్టుకోదు. మీరు ఇట్లా పిల్లర్లు పోసుకోండి, పిల్లర్ లాగా అంటే దాన్ని ఏమంటారు, సజ్జలు పోసుకోండి. నేను అన్ని దర్వాజాలకి కిటికీలకి అవి సజ్జలు గిన పోసి పోపించుకున్నా. అవి గోడల పైన పెట్టుకొని దానిపైన ఇటుక పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇప్పటి వరకు మాకు అయిన ఇల్లు చూడండి. ఇది ఒకరోజు వాటికి అయిన పని. అసలు అనుకోలేదండి నేను మాకు ఇల్లు వస్తుందని. అప్లై చేసినాం. అప్లై చేసే ముందు కూడా మా మేడం అప్లై చేద్దాం అప్లై చేద్దాం అంటే ఏ అది రాదు చేయదు అని నేను అన్నా. కానీ సడన్గా మాకు వచ్చిందని మేడం కాల్ చేయడం, సెక్రటరీ మేడం. తర్వాత మేము కట్టుకోవడానికి డిసైడ్ అయినాం. కాకపోతే ఏంటంటే డబ్బులు లేవు. చూస్తే డబ్బులు లేవు, మళ్ళీ కట్టుకోవాలా, గవర్నమెంట్ ఐదు లక్షలు సాయం చేస్తుంది కాబట్టి మేము బయట తెచ్చుకొని అయినా సరే కట్టుకుందాం, తర్వాత కట్టుకుంటామో లేదో కట్టుకు డౌట్. ఎంతైనా కష్టం, ఎంత కష్టపడ్డా ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బులే మిగిలాయి. అందుకే అప్పో సప్పో చేసి బంగారం బంగారం అమ్మి ఇంతవరకు అయితే ఇల్లు అయితే లేపిన. ఇక తర్వాత ఇంకా ఇంకా అడుగుతున్నా, చూద్దాం అమౌంట్ అయితే స్లాబ్ వరకు అవుతుంది. చెయ్యాలి కష్టపడి ఎట్లయినా సరే స్లాబ్ మొత్తం పోసుకోవాలి, ఇల్లు అయితే కట్టేసుకోవాలి. Congress Government వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం చాలా అంటే ఇక కొంచెం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వస్తుందో రాదా అనుకున్నాం కానీ వచ్చింది, ఇల్లు అయితే అయిపోతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇల్లు వస్తుందని. సో ఇప్పటివరకు ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం, ఓకేనా? ఏదైనా మిస్టేక్ అయితే చెప్పండి. ఇప్పటివరకు మీరు చేసిన కామెంట్లకి నేను ఆన్సర్ ఇచ్చిన. మిగతా ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియో చేసి మళ్ళీ మీకు ఒక టూ త్రీ డేస్లో చెప్పేస్తా. అండ్ అలాగే ఈవినింగ్ ఆర్ రేపు లైవ్ కూడా పెడదాం, సాయంత్రం పూట పెడదాం లైవ్. సో వాచ్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. అండ్ అలాగే కామెంట్స్ కూడా చేయండి. మీకు ఏదైనా తెలిసినవి ఉంటే నాకు తెలియని మీరు షేర్ చేయండి, నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. Okay, bye.